Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఈరోజు అయితే బాబుకి హాలిడే, సెకండ్ సాటర్డే కదా. ఇంకా అందుకనైతే మేము మార్నింగ్ లేచినప్పటికే 7:30 లోపు అయితే లేచామన్నమాట. 7:15 అలా అయింది. ఇంకా లేచిన తర్వాత అయితే ఇంకా బెడ్ అయితే ఫస్ట్ అయితే దుప్పట్లన్నీ మడత పెట్టుకుంటున్నాను. అత్తయ్య ఏంటంటే ఇంకా లేవలేదు. ఇంకా మా వాళ్ళిద్దరూ లేచారు, మా ఆయన లేచారు, బాబు లేచాడు. ఇంక ఇక్కడైతే నేను దుప్పట్లన్నీ మడత పెట్టుకొని ఇంకా బెడ్ అయితే పరుస్తున్నాను. ఇంకా నైట్ కొన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట, అవి అయితే మడత పెట్టాను. మా బాబు సైకిల్ అండి ఇది. ఇంక నేనైతే రూమ్లో నుంచి బయటకు వచ్చినప్పటికీ మా కనిష్ బాబు అయితే టేబుల్ పట్టుకొని డ్రాయింగ్ బుక్స్ పట్టుకొని అయితే రెడీ అయిపోయాడు. చూసారు కదా, వాడైతే పెద్ద ఆర్టిస్ట్ అయిపోతాడేమో మరి. ఇంకా వాడు అలా కూర్చున్నాడు, బ్రష్ కూడా చేయకుండా డ్రాయింగ్ పట్టుకున్నాడు అనమాట. నేను నైటే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకున్నాను. ఇంకా ఇక్కడ నైట్ అయితే పప్పు అయితే ఇడ్లీ కోసం అయితే గ్రైండ్ చేసుకున్నాను కదండి, అది అనమాట. బాగా రుబ్బు పైకి పొంగింది కదా. ఇంకా కొంచెం అయితే సగం రుబ్బు అయితే గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి. రుబ్బు పులవకుండా ఉండాలంటే పచ్చిమిర్చి వేసుకుంటే పులవదంట. ఇంకా ఇక్కడైతే నేను ఆ సగం రుబ్బు అయితే నైట్కి అయితే తీసాను. ఇంకా ఈ క్యాన్లోది కూడా సగం అయితే ఇంకా ఉంది, అది కూడా తీసాను అనమాట. తీసిన తర్వాత ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ పెట్టుకోవాలి, ఇంకా చట్నీ చేయాలి. ఇంకా 4 రేకుల్లో అయితే ఇడ్లీ పెట్టేసుకొని ఇంకా పాలు కూడా ఇప్పుడు మరబెట్టుకోవాలండి. ఇంకా ఈ పనులన్నీ అయిన తర్వాత మా కనిష్కి అయితే బ్రషింగ్ చేయించాలి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ చెప్తాను. Okay friends, bye bye.